డబ్బు పడేస్తే ఏదైనా జరుగుతుంది దీప, నీకు ఆ విషయం తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని దీప అడిగేసరికి దీప ఆగు అని అయితే కాంచన అంటూ ఉంటుంది. బాబు మీరు ఎక్కువగా మాట్లాడకండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను ఎక్కువసేపు దాన్ని కంట్రోల్ చేయలేను అని అయితే అంటూ ఉంటుంది. ఆగు దీప నువ్వేమనకు అని చెప్పేసి అనసూయ కూడా ఆపుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే నేను తన్ని కంట్రోల్ చేయడం కాదు అని చెప్పేసి అంటూ ఇలా అంటూ ఉంటాడు. అయినా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీ పని ఏదో మీరు చూసుకోండి, మా పని ఏదో మేము చూసుకుంటాం అని అనసూయ అనేసరికి నేను ఎక్కువసేపు దాన్ని కంట్రోల్ చేయలేను, దాన్ని అదిగని నీ మీదకి తిరగబడిందంటే నీ పరిస్థితి ఏంటో నాకు తెలుసుకుంటేనే భయమేస్తుంది, అందుకే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది అని అనసూయ అంటూ ఉంటుంది. వెళ్ళిపోతాను, ఒక విషయం చెప్పడానికి వచ్చాను, నువ్వు అనుకుంటే జరిగింది ఏమీ ఉండదు, నేను అనుకుంటే ఏదైనా జరుగుతుంది, ఆ విషయం నీకు చెప్పడానికే వచ్చాను, మళ్ళీ మన ఇద్దరం కలుసుకునే పరిస్థితి రానివ్వకు దీప అని చెప్పేసి అంటూ ఉంటాడు గౌతమ్. ఆ మాటలకి అనసూయ గౌతమ్ వీళ్ళందరైతే అలా చూస్తూ ఉంటారు. నువ్వు వేసిన తప్పు వల్ల నేను తప్పుడు వాడిని అయిపోలేదు చూసావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే చాలా పొగరుగా దీపతో మాట్లాడేసరికి దీప అయితే అలా పొగరుగా వింటూ ఉంటుంది. ఇక బాయ్ దీప, మరి ఎప్పుడు మన ఇద్దరం కలవకుండా ఉంటే మంచిదే అని చెప్పేసి అయితే కళ్ళద్దాలు పెట్టుకొని అయితే గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కాంచన వీళ్ళందరూ అయితే అవును దీప, నువ్వు వాడి గురించి చెప్పిందంతా నిజమే, అప్పుడు నీ మాట మీద నమ్మకంతో నేను నిజమని నమ్మాను, కానీ ఇప్పుడు వాడు ప్రవర్తనతో ఇప్పుడు నిజమని నమ్ముతున్నాను, వాడు నిజంగా మంచివాడు కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అందుకే వాడు మనల్ని బెదిరించడానికి వచ్చాడు అని చెప్పేసి అనసూయమ్మ అనేసరికి వాడు బెదిరించడానికి కాదు, బలుపుతో వచ్చాడు, ఆ డబ్బు ఉందనే బలుపుతో మనల్ని కొంచెం ఇచ్చేయడానికి వచ్చాడు అని దీప అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది. ఇక వాడు చాలా మంచివాడు కాదని అర్థమైంది కదా, ఇక వాడి గురించి మనకెందుకు అని చెప్పేసి అనసూయ అనేసరికి వీడికి ఎలా అయినా సరే నా జోలికి వస్తే ఊరుకునే నేను ఎలాంటి దాన్నో వీడికి చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ దీప అయితే చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి అనసూయ షాక్ అవుతూ ఉంటుంది. వీడి బలుపును కూడా నేను తగ్గిస్తాను అని అయితే అంటూ ఉంటుంది దీప.